Welcome to CTV news. నా పేరు సుమలత. సుప్రీంకోర్టు ధర్మశాసనం ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణకు అనుకూలంగా ఇచ్చిన తీర్పుతో తుని పట్టణంలో ఎమ్మార్పీఎస్ నేతలు సంబరాలు జరుపుకున్నారు. స్థానిక గొల్ల అప్పారావు సెంటర్లో మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేసి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ ఉమ్మడి గోదావరి జిల్లా అధ్యక్షుడు ముప్పిడి శ్యామ్ కుమార్, కాకినాడ జిల్లా కార్యదర్శి ఆరుగురు సత్యబాబు మాట్లాడుతూ మాదిగల ఏళ్ల నాటి కల నెరవేరిందని తెలిపారు. రాష్ట్ర ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ ఉమ్మడి తుని నియోజకవర్గ కన్వీనర్ జుత్తుక మురళి, కో కన్వీనర్ మామిడి రాజా, నియోజకవర్గ జనసేన కన్వీనర్ ఆరుగుల ప్రవీణ్, టౌన్ ప్రెసిడెంట్ చీలు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మందకృష్ణ గారి నాయకత్వం! మందకృష్ణ గారి నాయకత్వం!
ఈరోజు నిజంగా మాదిగ ఉపకులాలన్నింటినీ కూడా నిజంగా ఎస్సీ వర్గీకరణ ఈరోజు మరి ఢిల్లీలో సుప్రీంకోర్టు తీర్పు రావడం, ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా రావడం నిజంగా ఈరోజు మాకు మాదిగలు ప్రతి ఇంట్లో కూడా పెద్ద పండగ. ఈరోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు అలుపెరగని పోరాటం 30 సంవత్సరాలు 1994లో ఎస్సీ వర్గీకరణ స్టార్ట్ చేసి ఈ రోజు వరకు కూడా మొన్న జూలై 7వ తారీఖుకి 30 సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో మరి మాదిగలకి ఈ 30 సంవత్సరాలు పూర్తయిన ఆనందంతో పాటు ఈరోజు మరి ఢిల్లీలో మరి సుప్రీంకోర్టులో మరి ఏడుగురు జడ్జిల సిట్టింగ్లో మరి ఆరుగురు జడ్జి ఎస్సీ వర్గీకరణకి అనుకూలంగా మాట్లాడటం నిజంగా చాలా సంతోషదాయకము. అలాగే ఈ సందర్భంలో మరి మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి మాదిగల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే మరి అమిత్ షా గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే మరి ఎవరైతే మరి కిషన్ రెడ్డి గారికి కూడా, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి కూడా అందరికీ మేము మాదిగలంతా కృతజ్ఞతలు చెప్తున్నాము. అలాగే శ్రీ వెంకయ్య నాయుడు గారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారికి ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మరి 2006 నుంచి 2004 వరకు కూడా ఎస్సీ వర్గీకరణ చేసి మాదిగలకి నేనున్నానని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మాకు అందరికీ కూడా పెద్ద అండగుండి ఈ రోజు మా జాతి ఎంతో కొంత బాగుపడిందంటే దాని కారకులు మరి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పడానికి ఏమాత్రం అతిశయోక్తి లేదు. అలాగే ఇప్పుడు కూడా 2024 కూడా మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన ముందే మాటిచ్చారు, నేను అధికారంలో రాగానే మరి జిల్లాల వారీగా నేను ఎస్సీ వర్గీకరణ చేస్తానని మాటిచ్చిన నారా చంద్రబాబు గారు కూడా వెంటనే మరి ఎస్సీ వర్గీకరణ మీద ఆయన బిల్లు పెట్టాలని మేము అతను కూడా మరి తెలుగుదేశం పార్టీ వారికి అలాగే బీజేపీ వారికి అందరూ కూడా మేము తెలియజేస్తున్నాము. మరి ముఖ్యంగా ఈ సందర్భంలో మరి తెలంగాణలో అన్ని ఈరోజు పార్లమెంట్ సమావేశంలో మరి ఆయన రేవంత్ రెడ్డి గారు వెంటనే నేను ఎస్సీ వర్గానికి అనుకూలంగా ఉన్నాను, మొత్తం దేశంలోనే ఏ రాష్ట్రంలోనూ అన్ని రాష్ట్రాల కంటే ముందు మా తెలంగాణలో ఎస్సీ వర్గం చేస్తానని చెప్పడం కూడా చాలా సంతోషమని ఈ సభాముఖం తెలియజేస్తున్నాము. ఎవరైతే ఈ ఎస్సీ వర్గీకరణకి మా తుని నియోజకవర్గ నాయకులు, అలాగే మా టౌన్ నాయకులు, అలాగే ఏరారపేట, కొండవరపేట, ఇసుకలపేట, మా సూరవరం అన్ని గ్రామాల నుంచి కూడా అన్ని గ్రామాల నుంచి సహకరించిన నాయకులకి, అలాగే కార్యకర్తలకి, అలాగే మా ఉపకులాలైన మాదిగ ఉపకులాలందరికీ కూడా ఈ ఎస్సీ వర్గ, అలాగే మేధావులు, విద్యా మేధావులకి ప్రతి ఒక్కరు కూడా ఎమ్మార్పీఎస్ తరఫున మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ, మేమందరూ కూడా రానున్న రోజుల్లో ఇంకా కూడా మన జాతి కోసం, మా కోసమే కాకుండా ఇతరుల కోసం కూడా మరి న్యాయమైన పోరాటం చేసి ఆ అంబేద్కర్ ఏమైతే రాజ్యాధికారాన్ని కోరుకున్నాడో ఆ అధికారం తీసుకు మేము పరుగులు తీస్తామని యువత అంతా తెలియజేస్తున్నాం.
ఈరోజు మందకృష్ణ అన్నగారు మరి అలుపెట్టిన పోరాటం చేసి 30 సంవత్సరాల నుంచి ABCD వర్గీకరణ చేయాలని చెప్పేసి మరి ఈ యొక్క ఉద్యమాన్ని గురించి చాలామంది కూడా మరి ప్రాణాలు కూడా తీసుకోవడం జరిగింది. అలాగే మరి ఎన్నో ఉద్యమాల్లో జైలుకి వెళ్ళి తర్వాత కోర్టులకు వెళ్ళి తిరిగి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయినా ఇప్పటికీ మరి ABCD వర్గీకరణ అంటే ఎమ్మార్పీఎస్ అంటే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మరి ఉపకులాల అన్ని కులాలకి కూడా చెందాలనే ఉద్దేశంతో మరి ABCD వర్గీకరణ ఈరోజు సుప్రీంకోర్టులో మరి ఒక మరి కోర్టు ద్వారా ఈ యొక్క ABCD వర్గీకరణ చేయడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు మరి గతంలో మరి ABCD వర్గీకరణ చేసినప్పటికీ అది మరి కొన్ని కారణాల వల్ల ఆపేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు మరి తెలుగుదేశం పార్టీ వచ్చి మరి ABCD వర్గీకరణ మరి చేయడంలో మరి ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్లో ప్రతి మరి మందకృష్ణ అన్నగారికి పాలాభిషేకం చేసుకుంటూ మరి కేకులు కట్ చేసుకుంటూ ఒక ఉద్యమాన్ని నాయకుడిగా మాకే కాకుండా అన్ని కులాల వారికి కూడా మరి ఉద్యమంలో మరి అందరికీ సహాయం చేశారు. మరి అలాగే చూసుకుంటే పెన్షన్ విషయంలో మరి అందరికీ కూడా సహాయం చేసి మరి పెన్షన్ పెంచడంలో కానీ లేదంటే మరి వికలాంగులలో కానీ పెంచడం కానీ ఆయన చేశారు. మరి ఈరోజు ఆరోగ్యశ్రీ కార్డు జరిగింది అంటే మరి అది ముఖ్య కారణం మరి మందకృష్ణ గారని గతంలో కూడా మరి ఆయన చెప్పడం జరిగింది. ఈరోజు మరి ఈ విషయంలో ఎమ్మార్పీఎస్ విషయంలో కూడా మరి ఉపకులాల అన్నిటికీ కూడా ఒక మాదిగ కాకుండా ఉపకులాల అన్నిటికీ కూడా మరి సహాయం చేశారంటే మరి మందకృష్ణ గారు మరి ఆయనకి మేము అందరం కూడా ఈ ఆంధ్రప్రదేశ్లోను మరి మేము అందరం కూడా మరి ఆయనకి రుణపడి ఉన్నాం అన్నగారికి. అలాగే మరి తెలంగాణలో కూడా మరి ఒక ఉద్యమాన్ని ఇంకా చేయడానికి మరి ABCD వర్గీకరణ మనకు ప్రతిపాదించడానికి కూడా తోడ్పడుతున్నారు. కాబట్టి మరి ఒక తుని నియోజకవర్గంలో 3 పేటల నుంచి ఈరోజు మరి ఈ గొల్లవారిపేట ఈ యొక్క ఉద్యమాన్ని మేము ఉద్యమం చేసుకుంటూ పాలాభిషేకం చేస్తున్నాం.